అమర్దీప్ కెప్టెన్ అయినప్పటి నుండి శివాజీ కాస్త కెప్టెన్ మిస్టర్ కెప్టెన్ అంటూ ఆట పట్టిస్తూ కనిపించాడు. అప్పటి వరకు అమర్ అయితే ఎంతో సైలెంట్గా ఉన్నప్పటికీ నామినేషన్లో మాత్రం నేను నా సైలెన్స్ని ఆపుకోను అంటూ అమర్దీప్ అయితే పల్లవి ప్రశాంత్ పై రెచ్చిపోతూ వచ్చేసాడు. ఒరే ఏంట్రా ఒరే అంటూ ఉంటే ఒరే అరే అంటే ఇక్కడ ఎవడు ఊరుకోడు, అన్న తమ్ముడు ఏంట్రా అన్న తమ్ముడు అంటూ పల్లవి ప్రశాంత్ కూడా విరుచుకుపడుతూ వచ్చేసాడు. ఇక అమర్దీప్ అయితే నమ్మక ద్రోహి అంటే నువ్వు కదా నన్ను నమ్మక ద్రోహం చేసావు, నిన్ను కదా కెప్టెన్ చేయాలనుకొని నేను ఎంతగానో సపోర్ట్ చేస్తే తిరిగి నన్నే నువ్వు నామినేట్ చేయాలని చూసావు, ఇప్పుడు నమ్మక ద్రోహం కోసం నువ్వు మాట్లాడుతున్నావా అంటే అవునా ప్రశాంత్, అయితే నీ చేతిలో కప్పు పెట్టేసి నేను ఇక్కడి నుండి మూసుకొని దెంగేయాలా అంటూ పల్లవి ప్రశాంత్ పైన అమర్దీప్ కూడా అలానే రెచ్చిపోతూ వచ్చేసాడు. ఇక ఈ నామినేషన్ని చూస్తే మనం గత వారం కాకుండా ఇన్ని సీజన్లో ఏ రోజు కూడా చూడని విధంగా అయితే ఈ నామినేషన్ మనకి అంతలా గూస్బంప్స్ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ నామినేషన్ ప్రాసెస్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎవరికి సపోర్ట్ ఇవ్వబోతున్నారు అనేది.